వాటికి అప్పులు ఇస్తారు అంతే.
హ్మ్. హ్మ్.
అంత మించి ఏమి ఉండవు వాళ్ళకి.
అంటే ఉన్న ఆయుధాలన్నీ వాడే వరకైతే వాళ్ళు ఎదురుదాడి చేస్తా ఉంటారు అంతే.
అంతే అంతే అంటే వాళ్ళ దగ్గర వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు. మనం మనకు కూడా టెస్టింగ్ పీరియడ్ ఇప్పటిదాకా ఏంటంటే మనం ఇంటర్నల్గా టెస్ట్ చేసుకుంటుంటాం, ఇప్పుడు వార్లో టెస్ట్ చేస్తున్నాం అంతే.
హ్మ్. అవును. హ్మ్. ఒక ఎక్కువ మన దేశంలోని రాష్ట్రాల్లో మాక్ డ్రిల్‌తో కొంతవరకు అందరూ అప్రమత్తంగా ఉన్నారని అనుకోవచ్చండి? అదేమన్నా సక్సెస్ ఫలితాలు ఇస్తాయా రేపొద్దున్న?
నాకైతే మాక్ డ్రిల్స్ విషయంలో బాధ్యతగా వీళ్ళు చేసినట్టు అనిపించలేదు మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే కనుక.
అవునా? హ్మ్.
మొన్న ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేసింది ఏంటి, సాధారణంగా ప్రకృతి వైపరీత్యాల సందర్భంలో చేసే ప్రాథమిక చికిత్సలు నేర్పారు వీళ్ళు. అది కాదు నేర్పాల్సింది.
హ్మ్. హ్మ్.
యుద్ధం జరుగుతున్నప్పుడు ఒక ఏరియాలో ఇప్పుడు వా ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లో నేర్పారు.
హ్మ్.
అదేది సిపి అనేది అంటారు కదా, మన గుండెలు అవి నొక్కడానికి అట్ట సిపిఆర్ అవి నేర్పడం అనేటటువంటిది ఇప్పుడు ఒక పార్ట్.
అవును. సీపీఆర్. హ్మ్. హ్మ్. హ్మ్.
అది అసలు నేర్పాల్సిన ఏంటి, ఎక్కడికి తీసుకెళ్ళిపోయి దాచాలి జనాల్ని.
అంతే. అవును. హ్మ్. మెయిన్ అది. హ్మ్.
అక్కడ ఒక థ్రెట్ ఏరియా పాకిస్తాన్ వైజాగ్కి.
హ్మ్.
ఇప్పుడు మనం కరాచీని లేపేసాం, వాళ్ళకి సంబంధించిన రెండు మూడు పోర్టుల దగ్గర అటాక్ ఇచ్చాం.
హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళు ఇప్పుడు పోర్టు వైపుకి రావడానికి ప్రయత్నిస్తారు సీలోనే, ఎందుకంటే ఎయిర్లో ఫెయిల్ అయ్యారు, ల్యాండ్లో ఫెయిల్ అయ్యారు, ఇక నేవీ వైపు నుంచి వచ్చే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. ఇంక సముద్ర మార్గాన రావాలి. చెయ్యాలి. అంతే.
వాళ్ళకి బాంబే మీదకో గుజరాత్ మీదకో సాధ్యం కాదు, అక్కడ మన దగ్గర చాలా పవర్ఫుల్గా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక వైజాగ్ మీదనే ఆప్షన్ పెట్టుకోవాలి.